నమస్తే, welcome to Volga News. నేను అనుష. చంద్రబాబు మీద జనసేన నేతలు, నాయకులు కోపంతో ఉన్నారు. అలాగే టీడీపీకి జనసేనకు మధ్య ఇంటర్నల్ గా గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి అనేక వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అఫ్కోర్స్ జనసేన నాయకులకు ఎవరైతే ఉన్నారో గెలిచిన నాయకులు కానీ లేదంటే జనసేనలో ఉన్న క్యాడర్ అయితే కానీ చంద్రబాబు మీద కోపడ్డానికి వాళ్ళకు ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇప్పుడు కూటమిలో భాగంగా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసేంత మెజారిటీ వచ్చిందన్నా, అఖండ మెజారిటీ అంటే టీడీపీకి ఈవెన్ జనసేన బీజేపీ అవసరం లేకుండా సీట్లు వచ్చాయి. మరి దీనికి రీజన్ ఎవరు అంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దానికి పవన్ కళ్యాణ్ అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జగన్ను ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేశారు. ఇందులో భాగంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఆయన కూటమి కట్టడం జరిగింది. కూటమిలో భాగంగా కూడా మనం చూసుకుంటే ఎప్పుడైతే అంటే టీడీపీ పార్టీ ఇంకా కంప్లీట్ గా చతికిల పడిపోయింది, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితిలో ఆ పవన్ కళ్యాణ్ జైలుకు వెళ్ళి చంద్రబాబును కలవడం జరిగింది. అక్కడే జైలు వేదికగానే ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీతో పొత్తు ఉంటుంది అంటే ఏ మాత్రం ఏ విషయాలను ఆయన ఆలోచించలేదు. అప్పటికి జనసేన బీజేపీతో పొత్తు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏ విషయం సెకండ్ థాట్ కూడా లేకుండా టీడీపీతో పొత్తు ఉంటుంది, టీడీపీతో కలిసి వెళ్తాం 2024 ఎన్నికలు కానీ ప్రకటించేయడం జరిగింది. అలాగే బీజేపీ టీడీపీతో పొత్తుకు అంగీకరించకపోతే మొదట్లో దానికోసం అనేక పాట్లు పడ్డాను అని చెప్పి నేరుగా పవన్ కళ్యాణే చెప్పడం జరిగింది. బీజేపీ నేతలతో నేను అక్కడ చీవాట్లు తింటున్నాను పొత్తు కుదర్చడానికి అని చెప్పి ఆయన మీడియా వేదికగా చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా బీజేపీని కూటమిలో కలపడానికి కానీ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఆ ఓట్ షేర్ ఏదైతే ఉందో అది గంపగుత్తగా కూటమికే పడడానికి కానీ వీటన్నింటిలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. ఇక మనం చూసుకుంటే కూటమిగా వీరు గెలవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో జనసేన నాయకులు నేతలైతే ఖచ్చితంగా కొన్ని పదవులు అయితే ఆశించే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకొక విషయం మనం చూసుకుంటే సీట్ల సర్దుబాటు విషయంలో కూడా జనసేన త్యాగం చేసింది. కేవలం 21 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఫుల్ ఫ్లెజ్డ్ 100% మెజారిటీ, 100% గెలుపు వారికి వచ్చింది. మొత్తం 23 సీట్లు గెలుచుకోవడం జరిగింది. 21 అసెంబ్లీ అలాగే 2 లోక్సభ అన్ని గెలుచుకోవడం జరిగింది. సో ఇంత అంటే కూటమి గెలవడానికి, చంద్రబాబు సీఎం అవ్వడానికి జనసేనే కారణమని ఒక విధంగా చెప్పొచ్చు. అలాగే కూడా జనసేన నిల్చున్న ప్రతి చోట గెలవడం కూడా దీనివల్ల ఏంటంటే వారు ఆశించిన స్థాయిలో వాళ్ళకి కూటమిలో ఇంపార్టెన్స్ ఉండట్లేదు అని చెప్పి జనసేన నేతల భావన అనమాట. దీనికి కారణాలు లేకపోలేదు. మనం చూసుకుంటే చాలా మంది హోంశాఖ జనసేనకు ఇస్తారు అని అనుకున్నారు. కానీ హోంశాఖ అంత కీలకమైన శాఖ కావడంతో అది టీడీపీ ఇవ్వడానికి మరి సుముఖత వ్యక్తం చేయలేదో లేదంటే పవన్ కళ్యాణే వద్దన్నారో అది ఎవరికి తెలీదు. కానీ పవన్ కళ్యాణ్కి ఒక 5 శాఖలు ఇస్తున్నామని చెప్పి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నామని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పదవికి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఇక 5 శాఖలు చూసుకుంటే 5 శాఖలు కూడా అంత కీలకమైనవి కాదు. ఎందుకంటే మనం చూసుకుంటే టీడీపీలో కూడా అచ్చెన్నాయుడికి 4 శాఖలు ఇచ్చారు, అవి కూడా కీలకమైన శాఖలు ఇచ్చారు. అయితే కీలకమైన శాఖలు మామూలుగా నార్మల్గా చూసుకుంటే హోంశాఖ, ఆర్థిక శాఖ ఇవేవి కూడా జనసేనకు ఇవ్వడం జరగలేదు. ఇకపోతే మనం చూసుకుంటే సెంట్రల్లో మంత్రి పదవులు ఏవైనా మాకు వచ్చే అవకాశం ఉందా, దీనికోసం చంద్రబాబు నాయుడు ఏమైనా ఫైట్ చేస్తారా అని చెప్పి కూడా అనుకున్నారు. ఎందుకంటే సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు పొత్తు అవసరపడింది బీజేపీకి. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఏమైనా జనసేనకు అడ్వాంటేజ్గా ఏదైనా చేస్తారా, ఎందుకంటే ఇక్కడ స్టేట్లో అంత గొప్పగా ఏం ఇవ్వలేదు కాబట్టి సెంట్రల్ మినిస్టర్ ఏదైనా సరే మాకు ఛాన్స్ ఉందా అని చెప్పి ఆశించారు. అది దక్కలేదు. అది కాకుండా ఇప్పుడు నామినేటెడ్ పదవుల విషయంలో కూడా జనసేనకు అన్యాయం జరుగుతున్నట్లు తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో టీడీపీ గెలవడానికి, చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి కారణమైనటువంటి జనసేన ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు మీద కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. అయితే మనం చంద్రబాబు సైడ్ నుంచి కూడా ఒక్కసారి మనం ఆలోచించుకుంటే చంద్రబాబు నాయుడికి ఇప్పుడు జనసేన సహకారం కానీ బీజేపీ సహకారం కానీ అవసరం లేకుండా సీట్లు ఉన్నాయి. వీరు పొత్తు ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అయితే జనసేన వెర్షన్ ఏంటి, ఒకవేళ పొత్తు అనేదే లేకపోయి ఉంటే వీళ్ళకంత మెజారిటీ వచ్చి ఉండేది కాదు. అది 100% నిజం. ఎందుకంటే ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారు కాబట్టి పవన్ కళ్యాణ్, అలాగే ఎక్కువ సీట్లు టీడీపీ తీసుకుంది కాబట్టి ఈ వ్యతిరేక ఓటంతా టీడీపీకి పడిందనమాట. సో డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ఎక్కువ సీట్లు జనసేన తీసుకోలేదు, డిమాండ్ చేయలేదు కాబట్టి టీడీపీకి అన్ని స్థానాల్లో గెలుపు సాధ్యమైంది. సో ఈ విధంగా జనసేన నుంచి జనసేన వెర్షన్, టీడీపీ వెర్షన్ ఏంటంటే వాళ్ళ సహకారం లేకపోయినా ఇప్పుడు మేము గవర్నమెంట్ అయితే ఫామ్ చేయగలుగుతున్నాం కదా, అయినప్పటికీ మేము కూటమిలో వారికి ప్రముఖ అదే ఒక సముచిత స్థానమే కల్పిస్తున్నాము అనేది టీడీపీ వ్యూ అన్నమాట. అయితే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వారు కరెక్టే. అలాగే మనం చూసుకుంటే జనసేన టీడీపీ మధ్య గొడవలు జరుగుతున్నాయి అని చెప్పడానికి ఖచ్చితంగా అయితే మనం చెప్పలేము. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అంటే ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలు జనసేన కన్సర్న్ లేకుండా తీసుకుంటుంది అన్న ఆరోపణ అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పథకాల పేర్ల విషయంలో పవన్ కళ్యాణ్ ఇప్పటికే చెప్పారు. అంటే ఏదైతే గవర్నమెంట్ ఉందో లేదంటే ఎవరైతే కీలక నేతలు ఉన్నారో వారి పేర్లతో పథకాలు పెట్టొద్దు అనేది పవన్ కళ్యాణ్ వాదన. అంటే ఎవరైతే మామూలుగా నార్మల్గా సంఘ సంస్కర్తలు లేదంటే నేషనల్ లీడర్స్ అంటే ఎప్పటికీ మర్చిపోలేని కొన్ని పేర్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ పేర్లు అంటే టంగుటూరి ప్రకాశం ఇలాంటి పేర్లు పెట్టాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ వాదన. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే టీడీపీ గవర్నమెంట్లో మనకు తెలుసు చంద్రన్న కానుక ఇలాంటివే ముందు నుంచి మెయింటైన్ చేస్తుంది అయితే ఇది ఎన్టీఆర్ లేదంటే చంద్రన్న, ఈ పేర్లే వస్తాయి. సో ఈ విషయంలో కూడా కొంచెం డిఫరెన్సెస్ వచ్చాయి. అయినప్పటికీ కొన్ని పేర్లు అయితే మార్చారు కానీ ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే మార్చిన పరిస్థితి కనిపించడం లేదు. అలాగే జనసేనకు ఇచ్చిన శాఖల విషయంలో మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్కి ఇచ్చినవేవి అంత కీలక శాఖలు కాదు. అలాగే పవన్ కళ్యాణ్ కనే కాదు, జనసేనలో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్కి ఇచ్చింది కూడా పౌర సరఫరాల శాఖ ఇవ్వడం జరిగింది. అలాగే కందుల దుర్గేష్కి కూడా సినిమాటోగ్రఫీ, ఇవి కూడా అంత ఇంపార్టెన్స్ ఉన్నవి కాదు, మనకు తెలిసిన విషయమే. సో ఆ విధంగా నామినేటెడ్ పదవులు అయితే కానీ, మంత్రి పదవులకు ఇచ్చిన శాఖలు అయితే కానీ ఏవి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అలాగే ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే డెసిషన్స్ లో కూడా జనసేనను అంతగా ఇన్వాల్వ్ చేయట్లేదు అనేది జనసేన నేతల అసంతృప్తి. సో ఈ అసంతృప్తి వాళ్ళు టీడీపీ మీద చూపిస్తున్నారు అనేది మనకి ఇప్పుడు వార్తలు వస్తున్నాయి అన్నమాట. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే కొన్ని రోజులు మరి ఆగి చూడాలి. అయితే చూసుకుంటే ఇప్పుడు టీడీపీ ఈ దీనివల్ల ఏమైనా చిలికి చిలికి గాలివానాయి ఇవేమైనా విడిపోవడానికి అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎంత తెలివైన వారో అందరికీ తెలుసు. అంటే బయటకు మాత్రం ఆయన పొత్తులో ఉన్న పార్టీలకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టే ఆయన బిహేవియర్ ఉంటుంది, అంటే ప్రజల ముందు. అయితే లోపల ఇంటర్నల్ గా ఏం జరుగుతున్నాయి అనేది అవి అంత తొందరగా బయటకు రావు, మనకు తెలుసు. అయితే నెక్స్ట్ 2029లో ఏమైనా విడిపోతారా లేదంటే ఈ మధ్యలో ఏమైనా గొడవలు పడే అవకాశం ఉందా అంటే మనం చూసుకుంటే ఒకవేళ అలా గొడవలు పడితే వైఎస్ఆర్సీపీకి ఒక బిగ్ అడ్వాంటేజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు తెలుసు కూటమి కట్టాక కూడా చాలా విషయాల్లో అంటే సీట్ల విషయంలో ముఖ్యంగా ఏంటి ఇన్ని తక్కువ సీట్లు, జనసేన సత్తా ఇంతేనా, జనసేన ఎందుకే కూటమి కట్టిందని అనేక విధాలుగా వైఎస్ఆర్సీపీ నేతలు రెచ్చగొట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ చాలా సమన్వయంగా ఉన్నారు. ఎటువంటి ఏ విధంగానూ ఏ మాటలకి రెచ్చిపోకుండా ఆయన ఒక ప్రణాళికాబద్ధంగా ఒక వ్యూహ ప్రకారం ఆయన చక్రం తిప్పడం జరిగింది. అందుకే ఈ రోజు అంత అఖండ మెజారిటీతో కూటమి గెలుపొందడం జరిగింది. ఒకవేళ అలా గొడవలు జరిగితే మాత్రం, విడిపోతే మాత్రం వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుంది. అండ్ చంద్రబాబు సైడ్ నుంచి ఒకసారి మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు నామినేటెడ్ పదవులు కానీ లేదంటే మంత్రి పదవులు కానీ జనసేనకు ఎక్కువ ఇస్తే ఖచ్చితంగా తన పార్టీలో అసంతృప్తి ఎక్కువగా వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనకు తెలుసు రఘురామకృష్ణంరాజు మనకి చూసుకుంటే నరసాపురం ఎంపీ సీటు ఆయన ఆశించడం జరిగింది. కానీ చంద్రబాబు అప్పుడు ఇవ్వలేదు. అయితే చంద్రబాబు అనుకుంటే అంటే నరసాపురంలో బీజేపీ నేత ఎంపీగా పోటీ చేయడం జరిగింది. సో చంద్రబాబు అనుకుంటే బీజేపీని కన్విన్స్ చేసి రఘురామకృష్ణరాజుకి ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు తెలుసు జగన్ మీద ఎక్కువ వ్యతిరేకత రావడానికి కారణం కూడా రఘురామకృష్ణంరాజు చేసిన అంటే రెబల్ గా, అంటే వైఎస్ఆర్సీపీలోనే గెలుపొంది వైఎస్ఆర్సీపీలో ఉంటూ ఆయన రెబల్ గా జగన్ మీద ఒక వ్యతిరేక ప్రచారం చేయడం వల్ల చాలా మందికి అంటే దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో దీని వల్ల కూడా కూటమి వైపు ప్రజలు అట్రాక్ట్ అవ్వడానికి కానీ లేదంటే కూటమికి ఓట్లు వేయడానికి కానీ రఘురామకృష్ణంరాజు కూడా ఒక కారణమని మనం చెప్పొచ్చు. సో అలాంటి నేతలంతా ఇప్పుడు అసంతృప్తి వ్యక్తం చేస్తారనమాట. ఇప్పుడు జనసేనకి ఏమైనా ఎక్కువ నామినేటెడ్ పదవులు ఇచ్చినా, లేదంటే జనసేనకు కీలక శాఖలు ఏమైనా ఇస్తే ఖచ్చితంగా ఈ పార్టీలో ఉన్న రఘురామకృష్ణంరాజు లాంటి నేతలు అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. వారికి కూడా భయపడి చంద్రబాబు చాలా న్యూట్రల్ గా వ్యవహరిస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. అయితే ఎన్ని గొడవలు జరిగినా వీళ్ళు విడిపోవడానికి ఇప్పుడిప్పుడు అయితే అవకాశం లేదు. ఎందుకంటే మనకు తెలుసు 2029 ఎలక్షన్స్ కి అప్పటికేం జరుగుతుందో తెలియదు, కానీ చంద్రబాబు ఎప్పుడైనా కొంచెం ముందు చూపు ఉన్న వ్యక్తి మనకు తెలుసు. సో ఈ నేపథ్యంలో ఆయనకి తెలుసు, అంటే ఇప్పుడు ఒకవేళ వైఎస్ఆర్సీపీకి 11 సీట్లే వచ్చినప్పటికీ ఇదే ఫ్యూచర్ అని మాత్రం వాళ్ళకి, అంటే ఇది మనం గ్యారంటీగా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే జగన్కి 40% ఓట్ షేర్ ఉంది, ప్రజల్లో ఇంకా జగన్ మీద నమ్మకం ఉంది. 40% ఓట్ షేర్ పడింది అంటే లాస్ట్ టైం కన్నా జస్ట్ ఒక 2% తక్కువ కాబట్టి ఖచ్చితంగా ఇంత ఓట్ షేర్ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు వీళ్ళు కొట్టుకొని విడిపోతే ఇంకా వైఎస్ఆర్సీపీకి అది యాడెడ్ అడ్వాంటేజ్ అయ్యి ప్రజల్లోకి అన్ని నేరుగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా 2029లో మళ్ళీ టీడీపీ బొక్కబోర్లా పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికైతే వాళ్ళు విడిపోయే అవకాశం ఉండదు. ఖచ్చితంగా అధినేతలిద్దరూ సమన్వయం పాటిస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్లే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అండ్ లోకేష్ కి పవన్ కళ్యాణ్ కి కూడా కొంత డిఫరెన్సెస్ వచ్చేలా వైఎస్ఆర్సీపీ నేతలు వ్యూహ రచన చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఎందుకంటే మనకు తెలుసు చంద్రబాబు నాయుడు లోకేష్ కి ఇచ్చే ఇంపార్టెన్స్ కన్నా పవన్ కళ్యాణ్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పి, అంటే టీడీపీ మనకు తెలుసు దత్తపుత్రుడు అని సంబోధించడం, ఇదంతా కూడా అందులో భాగమే. కానీ ఒకవేళ లోకేష్ కొంచెం లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి ఒకవేళ కూటమి ఇలాగే కొనసాగితే మాత్రం అంతా బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడే ఇంత తొందరగా గొడవలయ్యి ఒకవేళ విడిపోయే పరిస్థితి వస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుంది. ఈ ప్రభావం ఖచ్చితంగా 2029 ఎలక్షన్స్ మీద పడే అవకాశం ఉందనే చెప్పొచ్చు. Keep watching Volga News.